ఫోన్ సైలెంట్లో పెట్టుకోండి.
నిజంగా నూట ఇరవై ఎనిమిది దాకా ట్రంపే ప్రెసిడెంటే, కానీ ఆయన ప్రవేశపెట్టిన బిల్లులు కావాలంటే కొట్టేస్తారు. ప్రెసిడెంట్గా ఆయనే ఉంటాడు.
ఇంకా రాదు.
హెచ్ వన్ బి ఇదేంది లక్ష డాలర్లు అనేది కావాలంటే కాంగ్రెస్ కొట్టేస్తుంది. ఇరవై ఆరులో వాళ్ళకు ఉంది కాంగ్రెస్కి ఎలక్షన్స్. సో డెఫినెట్గా ఇప్పుడు ఇక్కడ మనం ఎట్టయితే అంటాం, వ్యతిరేకత బాగా వచ్చేసింది కాబట్టి ట్రంప్ పార్టీ, రిపబ్లిక్ పార్టీ సీట్లు తగ్గిపోయి డెమోక్రాట్స్ పెరుగుతుంది. అందుకని ఈయన ఏం ప్రపోజ్ చేసినా వాళ్ళు అడ్డుకొడతారు. అది అక్కడ చెక్స్ అండ్ బ్యాలెన్స్ అని వాళ్ళ సిస్టమ్ కొంచెం వేరేగా ఉంటుంది. అందుకని ఇరవై ఎనిమిది వరకు ఆయనే ప్రెసిడెంటు. మనకు మాత్రం ఇరవై ఏడులో జమిలీ ఎలక్షన్లో, ఒక సంవత్సరం ముందరే యుఎస్ దానికన్నా. కానీ వచ్చి రాగానే ఈ కూటమి ప్రభుత్వం యొక్క అరాచకాలు మితిమీరి రోజు రోజుకి, మొన్నటికి మొన్న గూడూరు నియోజకవర్గం చిల్లకూరు మండలంలో మీకు చాలామంది పేరు వింటారు, వేమారెడ్డి రామచంద్రారెడ్డిని నాయనతో పాటు సహచరుడు, సీనియర్ ఆయన, ఆయన మనవడు ఇప్పుడు కుమారస్వామి రెడ్డి ఉన్నాడు. అతను మొన్న జైల్లో వేశారు కేసు పెట్టి. కేసు వివరాలు తెలుసా? మోమిడి వరగలి సముద్రం తీరం ఉంటుంది, పట్టుకోళ్ళు ఎక్కువ, ఫిషర్మెన్. దళితులకి వీళ్ళకి గొడవలు జరిగినాయి. రెండు వర్గాల నుంచి ఎన్నో సంవత్సరాలుగా ఆ ఏరియాలో ఉండి వాళ్ళ బాగోగులు చూసుకుంటున్న ఫ్యామిలీకి ఇప్పుడు ప్రస్తుతానికి కుమారస్వామి రెడ్డి ఉన్నారు కాబట్టి ఫోన్లు వచ్చినాయి ఆయనకి, వారి అమ్మగారికి. అంటే ఇటు గొడవ అవుతుంది, ఈ విధంగా తీవ్రంగా ఉందన్నట్టు కొంచెం ఫోన్లు ఎక్కువైనాయి. పక్క రోజు కేసు పెట్టి కుమారస్వామి రెడ్డి మీద, ఆయన వారి తల్లి మీద కూడా. కారణం ఏంటంటే మీకు ఫోన్లు ఎక్కువ వచ్చినాయి, అందువల్ల మీ పాత్ర ఉంది దీనిలో, అందుకని అరెస్ట్ చేస్తున్నాం. ఏదో పెద్దలు చెప్పారో పైనుంచి వచ్చిందో కానీ వారి తల్లిగారి పేరు తీసేసి కుమారస్వామి రెడ్డిని అరెస్ట్ చేసి జైల్లో పెట్టారు. ఏది రెండు వర్గాలు వాళ్ళు తగు వేసుకుంటే ఫోన్లు చేశారని అది కేసు పెట్టి పది రోజుల్లో బెయిల్ వచ్చింది, బయటకు వచ్చారు. అంటే ఈ కూటమి యొక్క అరాచకాలు ఎలా ఉన్నాయని దానికి ఇది ఒక ఉదాహరణ. గోవర్ధన్ రెడ్డి గారు పెట్టారు తొంభై రోజులు. అసలు జైల్లో ఎందుకు పెడతారు రిమాండ్ మీద? మేము ఇన్వెస్టిగేట్ చేస్తున్నాము, మీరు కానీ బయట ఉంటే ప్రలోభాలు పెట్టడం, లేకపోతే ఆధారాలను మాయం చేయటం అంటే అసలు మర్చిపోయారు, పోలీసులు కూడా మర్చిపోయారు. అసలు ఒక వ్యక్తిని కేసు ఫైల్ చేసేటప్పటికే నీకు ఆధారాలు ఉండాలి, తగినన్ని ఆధారాలు ఉండి ఇంకొంచెం సేకరించడానికి ఈ వ్యక్తి బయట ఉంటే సాక్షుల్ని ప్రభావితం చేస్తాడు, లేదా సాక్ష్యాలు లేకుండా చేస్తాడు అనే దానికి రిమాండ్లో తీసుకొని కోర్టు ఇచ్చిన రిమాండ్ ప్రకారం ఎన్ని రోజులైతే రిమాండ్ ఇస్తుందో అన్ని రోజుల్లో సేకరిస్తారు. అండ్ పర్సనల్గా ఇంటర్వ్యూ చేయడానికి కూడా అవకాశం ఇస్తుంది కోర్టు, కస్టడీలో తీసుకుని చేయండి అని. ఆ రిమాండ్లో ఉన్న రోజుల్లో తొంభై రోజులు పెట్టుకొని ఆ కేసులో పురోగతే లేదు, సునకానందం, అంతకుమించి ఇంకేం చెప్పలేను నేను. ఎందరిని జైల్లో వేసినా తప్పుడు కేసుల్లో ఒక్కరి మీద కూడా సరైన సాక్ష్యం ఆధారం లేదు. అసలు ఈ కేసులు సగం ఎలా పడుతున్నాయా అంటే ఒకరిని పట్టుకొని వేధించడం, అతని చేత ఒక పేరు చెప్పించడం, ఆ వ్యక్తిని కస్టడీలో తీసుకొని అతని చేత ఇంకో పేరు చెప్పించడం, సో అసలు కేసు ఎలా ఫైల్ చేయాలి, ప్రొసీజర్ ఏంటి అనేది పోలీస్ శాఖే మర్చిపోయింది. ఇలా ఇబ్బందులు పెద్దలు పడతా ఉంటే గ్రౌండ్ లెవెల్లో కార్యకర్తలకి ఉన్న భూములు లాక్కోవటం కానీ ఆస్తులు రాయించుకుంటుండరు. ట్రాక్టరు జేసీబీ ఉంటే తీసుకుని పోయి పోలీస్ స్టేషన్లో పెట్టేస్తున్నారు. ఇలాంటి అరాచకాలు జరుగుతున్నాయి. మీ తరఫున నేనున్నాను. ఇదివరకులాగా లోకేష్ గారు లాగా ఆ రెడ్ బుక్ అంటే ఏంటో తెలీదు, రెడ్ బుక్లో ఏం రాసుకుంటాడో తెలీదు, ఎవరి గురించి రాస్తారో తెలీదు, ఎవరు ఇస్తారో తెలీదు. అలా కాకుండా జగన్మోహన్ రెడ్డి గారు మీరే మీకు జరిగిన అన్యాయం గురించి తెలియజేయండి, నేను నోట్ చేసుకుంటాను. ఈ డిజిటల్ బుక్లో రేపు మన ప్రభుత్వం వచ్చిన తర్వాత న్యాయ ప్రకారం ఎవరైతే ఈ అన్యాయం చేశారో వారికి శిక్ష విధించడం జరుగుతుంది. రిటైర్ అయ్యామని కానీ, లేదా పక్క నాయకుడిని కన్విన్స్ చేసుకొని అక్కడ మళ్ళా పోస్టింగ్ చేయించుకుంటామని కానీ, లేదా పార్టీ కార్యకర్త అయితే, అంటే ఇప్పుడున్న కూటమి ప్రభుత్వం ఉన్న పార్టీల కార్యకర్తలు కానీ అయితే ఆ టైంకి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి జంప్ చేసి తప్పించుకుందామంటే కుదరదు. ప్రతిదీ నోట్ చేసుకుంటున్నామని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకి, ముఖ్యంగా బాధితులకి ఎవరికైతే అన్యాయం జరుగుతుందో వారికి అవకాశం కల్పించారు డిజిటల్ బుక్ ద్వారా. పోయిన వారం తాడేపల్లిలో స్టేట్ వైడ్ లాంచ్ చేస్తే నిన్న కాకాణి గోవర్ధన్ రెడ్డి గారు మా జిల్లా అధ్యక్షుడు నెల్లూరులో లాంచ్ చేయడం జరిగింది. ఈరోజు వెంకటగిరిలో నలుగురికి అందుబాటులోకి తీసుకొని వచ్చాం. ప్రజల తరఫున ప్రజల గొంతుకై అంటే మాట్లాడినప్పుడల్లా అసెంబ్లీకి రావటం లేదు, అసెంబ్లీకి రండి, అసెంబ్లీలో లేవనెత్తండి. నలభై శాతం ఆంధ్ర రాష్ట్ర ప్రజలు మొన్న ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఓటేశారు. వారి తరఫున మేము రోడ్డు ఎక్కుతాం, ఆఫీసర్లను కలుస్తాం, కలెక్టర్లను కలుస్తాం, ఎస్పీలను కలుస్తాం, తప్పు ఎక్కడ జరుగుతున్నా ఎత్తి చూపిస్తాం, ప్రజల తరఫున నిలబడతాం. ఇచ్చిన వాగ్దానాలు కూడా, ఈ కూటమి ప్రభుత్వం ఇచ్చిన వాగ్దానాలు కూడా నెరవేర్చాలి అని ప్రజల తరఫునే గొంతెత్తుతాం. దానిలో భాగంగానే తల్లికి వందనం ఇచ్చినా, మహిళలకి బస్సులు ఇచ్చినా, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చేసిన నినాదాల వల్ల రోడ్డెక్కి ప్రజల తరఫున ఎత్తి ప్రభుత్వానికి వారి దృష్టికి తీసుకువెళ్ళాం. అంటే వాడికి గుర్తులేదా అంటే వాడికి గుర్తులేదు. వాగ్దానాలు ఎన్నికల వరకే, మరీ ముఖ్యంగా తెలుగుదేశం పార్టీ ఎన్నికలై గద్దెనెక్కిన తర్వాత వాగ్దానాలన్నీ మర్చిపోయే తత్వం తెలుగుదేశం పార్టీ. ఇది నిజం కాదా? పద్నాలుగు ఎలక్షన్ ముందర నిరుద్యోగ భృతి రెండు వేలు అన్నారు. ఐదు సంవత్సరాలు పార్టీని నడిపారు, ప్రభుత్వంలో ఉన్నారు, ఇచ్చారా? మొన్న ఎలక్షన్ ముందర ఇదే నిరుద్యోగ భృతి మూడు వేలు అన్నారు. ఏమన్నా ఆలోచన ఉందా? పద్దెనిమిది సంవత్సరాలు వస్తే ప్రతి అమ్మాయికి నెలకి పదిహేను వందలు అన్నారు. నిస్సిగ్గుగా చెప్తున్నారు, మేము ఇచ్చేసాము, పీ ఫోర్లో పెట్టేసాము అని. ప్రజలకి అర్థం కావటంలా. పద్దెనిమిది సంవత్సరాలు వచ్చిన మహిళకి ఎవరికి అర్థం కావటంలా, అమ్మాయికి ఎవరికి అర్థం కావటంలా. ఇలా ప్రజల తరపున ప్రభుత్వానికి తెలియజేస్తున్నాం కాబట్టి ఒక్కొక్క స్కీమ్ అన్నా కొంచెం లేట్ అయినా వస్తూ ఉంది. అదే జగన్మోహన్ రెడ్డి గారు నవరత్నాలని చెప్పి మొదట్లోనే క్యాలెండర్ రిలీజ్ చేస్తే చెప్పిన డేట్కి కరెక్ట్గా బటన్ నొక్కి మరీ రిలీజ్ చేయడం జరిగింది. ఐదు సంవత్సరాలు.
కోవిడ్ కోవిడ్ సమయంలో కూడా ఎందుకంటామంటే ఆ సమయంలో కూడా ఇచ్చిన మాట నుంచి తప్పుకోలేదు, మాట మీద నిలబడ్డారు, హామీలు నెరవేర్చారు. చేసిన మంచి పనులు ఎన్నో ఉన్నాయి. పదిహేడు మెడికల్ కాలేజీలు, ప్రభుత్వ మెడికల్ కాలేజీలు లేని జిల్లాల్లో పెట్టిన ఘనత జగన్మోహన్ రెడ్డి గారిది, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీది. పద్నాలుగు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉన్నారు చంద్రబాబు నాయుడు గారు. ఈ ఆలోచన అసలు రానే రాల. కానీ ఇప్పుడు కొత్త ఆలోచన వచ్చింది. జగన్మోహన్ రెడ్డి గారు పెట్టిన ఈ పదిహేడు ప్రభుత్వ మెడికల్ కాలేజీలో ప్రైవేట్ పరం చేయాలి, తన అనుయాయులకు అమ్మేసేయాలి. ఆలోచన కరెక్టేనా? ఉద్యమిస్తాం. మా పార్టీ అధినేత చాలా స్పష్టంగా చెప్పాడు, ఇది ప్రజల కోసం పెట్టిన ప్రభుత్వ కాలేజీలు అంటే దాంతోపాటు ప్రభుత్వ హాస్పిటల్స్ కూడా ఉంటాయి. అవసరమైన వైద్యం, పేదలకు అవసరమైన వైద్యం కూడా అందిస్తారు. అందుకని ఈ పీపీపీ అంటారు, ఒకటేమో పీ ఫోర్ అంట, ఇదేమో పీ త్రీ, పీపీపీ. ఎన్ని పీలు పెట్టుకుంటారో కానీ ఇది ఒప్పుకునేది లేదని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ స్పష్టం చేయడం జరిగింది. ఇలా ప్రజల తరఫునే పోరాడతామని, ఇబ్బందులు ఈ డిజిటల్ బుక్లో అప్లోడ్ చేసుకోమని మా కార్యకర్తలకు, మా నాయకులకు చెప్పడం జరిగింది. దీని ద్వారా మంచి పాలన ఇవ్వాలనే కానీ ఎవరిని ఇబ్బంది పెట్టాలని కానీ కష్టపెట్టాలని మాత్రం కాదని తెలియజేసుకుంటూ, ఎప్పుడు కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారు ఆంధ్ర రాష్ట్ర ప్రజల తరపునే ఉంటారు, వారి బాగోగుల గురించి ఆలోచిస్తారు, వారికి మంచి చేస్తారని మరొకసారి తెలియజేసుకుంటున్నాను. అడుగు
వెంకటగిరి కాన్స్టిట్యున్సీ మీద ప్రజెంట్ వైసీపీ స్టాండ్ ఏంటి సార్?
ఏంటది?
వెంకటగిరి కాన్స్టిట్యున్సీ మీద వైసీపీ పొలిటికల్ పరంగా స్టాండ్ ఏంటి ప్రజెంట్?
మీ ప్రశ్న నాకు అర్థం కావటం లేదు. ఆంధ్ర రాష్ట్రం మీద వైసీపీ స్టాండ్ ఏంటి?
ప్రజెంట్ మీరు వైసీపీ స్టాండ్ అండ్ స్టేట్ మీద చెప్పారు.
అవును, ఎక్కడైనా నూట నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలు ఉన్న ఆంధ్ర రాష్ట్రం మీద అన్ని రకాల వైసీపీ స్టాండ్ ఒకటేగా ఉంటుంది కదా.
వెంకటగిరి డెవలప్మెంట్ మీద జస్ట్ వెంకటగిరి వరకు,
అంటే ఏంటి వెంకటగిరి ఏం స్పెషల్ ఏంటి?
వెంకటగిరిలో ప్రజెంట్ గవర్నమెంట్ మీద వైసీపీ స్టాండ్ ఏంటి? డెవలప్మెంట్ డెవలప్మెంట్
ఏంటి స్పెషల్ ఏంటి? ఇప్పుడే చెప్పాను కదా, నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల ఆంధ్ర రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారు ఆధ్వర్యంలో నడుస్తున్న వైసీపీ పార్టీ, మా అధినేతగా ఉన్న జగన్మోహన్ రెడ్డి గారు, ఆయన స్టాండ్ ఒకటే ఉంది. అది ఆంధ్ర రాష్ట్రం మొత్తం మీద.
గత ఎన్నికల్లో ఇటు వైసీపీ కానీ అటు టీడీపీ కానీ వెంకటగిరి డెవలప్మెంట్ కోసం ప్రత్యేక మేనిఫెస్టోలు రూపొందించారు. గత ఎన్నికల్లో ఎప్పుడూ లేని విధంగా
ఎవరు?
వైసీపీ కానీ టీడీపీ కానీ రెండు పార్టీలు ప్రజెంట్ ఆ మేనిఫెస్టోల డెవలప్మెంట్ మీద ప్రజెంట్ వైసీపీ స్టాండ్
ఓకే, ఎవరి మేనిఫెస్టో?
TDP TDP
YCP manifesto అంటారా? టీడీపీ మేనిఫెస్టో మీద వైసీపీ ఎట్లా జవాబు చెప్తుందయ్యా? మీరు కొంచెం క్లారిటీగా రావాలా. చాలా గ్యాప్ వచ్చింది అనుకుంటా మోహన్. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎలక్షన్ ముందర ఒక మేనిఫెస్టో రిలీజ్ చేసింది. కూటమి ప్రభుత్వం తరఫున మూడు పార్టీలు కలిసి ఉన్న కూటమి ప్రభుత్వం, కూటమి అప్పుడు ప్రభుత్వం ఇప్పుడు వచ్చింది కానీ కూటమి తెలుగుదేశం, జనసేన, బీజేపీ కలిసి పోరాటం చేసిన బీజేపీ చాలా స్పష్టంగా మేనిఫెస్టోలో మేము భాగం కాము అని చెప్పి ఆ మేనిఫెస్టో రిలీజ్ చేసేటప్పుడు కూడా తెలుగుదేశం జనసేన కలిసే రిలీజ్ చేసింది. రేపు బాధ్యత కూడా వాళ్ళిద్దరిదే అన్నట్టు బీజేపీ చెప్పకనే చెప్పింది. ఇది స్టేట్ లెవెల్లో జరిగింది. మేనిఫెస్టోని అనుసరించి ఇచ్చిన హామీలు కానీ మాటలు కానీ ఇది కట్టుబడి ఉంటామనేది మేనిఫెస్టో. మాకు ఓటేయండి, మేము ఇది మీకు అందిస్తాము అని మేనిఫెస్టోలో పెట్టడం జరుగుతుంది. పంతొమ్మిదిలో జగన్మోహన్ రెడ్డి గారు మేనిఫెస్టో పెట్టి నాలుగు పేజీల మేనిఫెస్టో, ఇంతకు ముందర నాలుగు వందల పేజీల పుస్తకాలు ఉండేవి, నాలుగు పేజీల మేనిఫెస్టో పెట్టి మీరు మీ అందరి దగ్గర ఉంటుంది, కావాలంటే నేను సప్లై చేస్తా ఇస్తా, దానిలో ఏది చేయలేదో చెప్పండి.
తొంభై శాతం పైన చేశారు. పంతొమ్మిదిలో జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చిన తర్వాత వైసీపీ ముఖ్యమంత్రి అయిన జగన్మోహన్ రెడ్డి మాట మీద నిలబడి మేనిఫెస్టోలో ఇచ్చిన హామీలు నిలబెట్టుకున్నారు. సో ఇప్పుడు కూడా రెండు పార్టీలు ఇచ్చిన ప్రభుత్వంలోకి వచ్చిన పార్టీ మేనిఫెస్టో ప్రకారం ప్రజలకు అది సంక్షేమ పథకాలు అంటారు, ఏదైనా హామీలు అంటారా, అది నెరవేర్చాలి. అప్పుడు తెలుగుదేశాన్ని అడగడానికి లేదు. ఈసారి కూటమి ప్రభుత్వం వచ్చింది. సో వాటి హామీలు, కూటమి ప్రభుత్వం యొక్క హామీలు వారు ఏదైతే చెప్పారో ఆ మేనిఫెస్టోలో పొందుపరిచారో అది నెరవేర్చాల్సిన బాధ్యత కూటమి ప్రభుత్వం మీద ఉంటుంది. దాన్ని ప్రశ్నించేది ప్రజల తరఫున ప్రతిపక్షంలో ఉన్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. ఇది మేనిఫెస్టో అంటే. ఇప్పుడు మీరు వెంకటగిరి అన్నారు. వెంకటగిరిలో అప్పుడు అసెంబ్లీ అభ్యర్థిగా నేను ప్రజల నమ్మకాన్ని గెలుచుకొని మా ప్రభుత్వం వచ్చినా నన్ను గెలిపించినా నేను ఈ వెంకటగిరి నియోజకవర్గాన్ని చేస్తాను అని కొన్ని హామీలు ఇవ్వటం జరిగింది. అలాగే తెలుగుదేశం తరఫున నిలబడ్డ అభ్యర్థి ఇచ్చాడు. ఇవి మీరు ఒకవేళ దాన్ని మేనిఫెస్టో ఫర్ వెంకటగిరి కాన్స్టిట్యున్సీ అంటే అలాగే అందాం. గెలిచింది తెలుగుదేశం అభ్యర్థి, మరి నెరవేర్చాల్సిన బాధ్యత ఏ మేనిఫెస్టో ఉందంటారు? ఆ అభ్యర్థి యొక్క మేనిఫెస్టో. నన్ను నన్ను అడిగితే పూర్తి చేస్తామని చెప్పడం జరిగింది. ఆల్రెడీ పలు సందర్భాల్లో అడిగాను. సో ఏ సబ్జెక్టు ఎప్పుడు ఎత్తాలా, ప్రజలు ఏది కోరుకుంటున్నారో దాన్ని బట్టి మేము ప్రజల తరఫున ఎప్పుడు అడుగుతాం. ఆల్తూరు పార్టీ ఎందుకు ఇంకా టేకప్ చేయలేదని కుట్ర కుట్రతో కుతంత్రాలతో దొడ్డిదారిన దింపేయాలని అవిశ్వాస తీర్మానం పెట్టడం జరిగింది, మీకు అందరికీ తెలుసు. కానీ ఆ అవిశ్వాస తీర్మానం వీగిపోయింది, అది మీకు తెలుసు. ప్రభుత్వం ఎవరి చేతిలో ఉంది? తెలుగుదేశం చేతిలో ఉంది. ఎమ్మెల్యే గారు తెలుగుదేశం అభ్యర్థి, వారు నియమించుకున్న ఆఫీసర్లు ఉంటారు. ఏ ప్రపోజల్ పెట్టినా అభివృద్ధి కోసం, మంచి కోసం దానికి అడ్డుపుల్ల వేయాలి, దాన్ని అడ్డుకొట్టాలనే కృతనిశ్చయంతోనే ఈ ప్రభుత్వం ఉంది.
మేము సరే మీరు మంచి పని చేయండి, ఎమ్మెల్యే గారికి మీ ద్వారా కూడా తెలియజేసిన, వెంకటగిరి టౌన్కి మీరు మంచి చేయండి, మేము సహకరిస్తామని చెప్పిన. పోయినసారి చెప్పారు. ఏ సందర్భంలో అవినీతి జరుగుతుంది నిరూపిస్తే రాజీనామా చేస్తారంటే అక్కర్లేదండి, ప్రజలు ఎన్నుకొని గెలిపించారు మిమ్మల్ని, దాని ప్రకారం ప్రజల కోసం నాలుగు మంచి పనులు చేయండి. ప్రజల కోసం నాలుగు మంచి పనులు చేయడం అంటే ఏంటి? మన జోబులోంచి డబ్బులు పెట్టాల్సిన అవసరం లేదు. ప్రభుత్వాన్ని ఒప్పించి మన అసెంబ్లీ పరిధిలో ఉన్న పనులు సాకారం చేయటం, మన ఇచ్చిన హామీలు మీరు అన్నట్టు పర్సనల్గా ఈ అసెంబ్లీకి సంబంధించిన హామీలు ఏదైనా ఉంటే దాన్ని పట్టుబట్టి సాధించటం, ఫండ్స్ తీసుకుని రావటం, దానికి మేము సహకరిస్తామన్నాం. మీరు వెంకటగిరి పురపాలక గురించి మాట్లాడుతున్నారు కాబట్టి చెప్తా, అమృత్ టూ పాయింట్ జీరోలో నూట పది కోట్లకి నాలుగు సంవత్సరాలు ఎమ్మెల్యేగా ఉన్న అప్పటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే రామనారాయణ రెడ్డి గారు ఆల్తూర్పాడులో ప్రాజెక్ట్ ఆగడానికి కారణం ఆయన నేను ఎలుగెత్తి చెప్పాను, అప్పుడు చెప్పాను, ఇప్పుడు చెప్తున్నా. అమృత్ టూ సెంట్రల్ గవర్నమెంట్ ఫండింగ్తో వచ్చేది, దాన్ని ముందరకు తీసుకోపోకుండా ఎందుకు జరగలేదు అని అంటే అప్పటి ఎమ్మెల్యే రామనారాయణ రెడ్డి గారే. నేను ఒక సంవత్సరం కాలం ఇన్ఛార్జిగా ఉంటే దాన్ని డిపిఆర్ రెడీ చేసి క్లియరెన్స్ తీసుకొని వచ్చి ముప్పై సంవత్సరాలైంది. నేదురుమల్లి రాజలక్ష్మ మంత్రిగా ఉన్నప్పుడు సమ్మర్ స్టోరేజ్ ట్యాంక్ పెట్టారు, ఓవర్ హెడ్ ట్యాంకులు కట్టారు, అండర్ గ్రౌండ్ పైపులు వేశారు. ఆ అండర్ గ్రౌండ్ పైపులు ముప్పై సంవత్సరాల టైం అయింది కాబట్టి మార్చడానికి, టౌన్ పెరిగింది కాబట్టి కొత్తగా ఓవర్ హెడ్ ట్యాంకులు కట్టడానికి, సమ్మర్ స్టోరేజ్ ట్యాంక్ని కొంచెం రీఫర్బిష్ చేయడానికి ఈ అమృత్ కింద నూట పది కోట్లు రెడీగా ఉంది. దాని మీద పనిచేయండి, మేము సహకరిస్తాం, క్రెడిట్ మీరే తీసుకోండి. ఎమ్మెల్యే గారికి చెప్తుండా, తెలుగుదేశం ఎమ్మెల్యే గారికే చెప్తుండా, దాని మీద పనిచేయండి, క్రెడిట్ మీకే ఇస్తాం.
మేము సహకరిస్తాం, మా కౌన్సిలర్స్ అందరు సహకరిస్తారు. అంతకన్నా ఏం కావాలండి?
కౌన్సిలర్ సహకరిస్తారని మీరు అంటున్నారు. ఇటీవల ఓ సందర్భంలో ఎమ్మెల్యే గారు గెలిచిన ఇరవై ఐదు మంది కౌన్సిలర్లు వెంకటగిరి ప్రజలను మోసం చేస్తున్నారు, మున్సిపల్ అజెండాలో ఏ తీర్మానానికి ఆమోదం తెలపడం లేదని ఘాటు వ్యాఖ్యలు చేశారు. దీని మీద మీ పార్టీ తరఫున ఏ ఒక్క చైర్మన్ కానీ కౌన్సిలర్లు కానీ మాట్లాడుకోవడానికి కారణం ఏంటి?
ఇది మరీ బాగుంది. మీరు మాట్లాడినప్పుడు మాట్లాడాలా, మీరు మాట్లాడొద్దంటే మాట్లాడకూడదు. ఇప్పుడు కూర్చోబెట్టారు,
ప్రజలను మోసం చేస్తున్నారని ఒక అపవాదు మీ మీద వేశారు.
ఆయన వేస్తారంట అండి.
దానికి
మాట్లాడిన ప్రతిదానికి కౌంటర్లు ఇచ్చుకుంటా పోతారా? ఎవరో ఏదో మాట్లాడతారు, ఎమ్మెల్యే గారే అయి ఉండొచ్చు అన్నారు. రేపు మా కౌన్సిలర్స్ మాట్లాడతారు, మళ్ళీ ఆయనకి ఏమైనా జవాబిస్తాడా? ఇప్పుడు నేను మాట్లాడినా నా దానికి ఆయన జవాబిస్తాడా, లేకపోతే పక్కన ఉండేవాడికి ఎవరైనా జవాబిస్తారా? మీరు చెప్పండి. మీరు ఒప్పుకుంటారా? మీరు కవర్ చేస్తారు? దేనికి అడ్డుపడ్డారు? ఆయన చెప్పాడు అంటున్నారు. మీరు మీరు అడగాల. జర్నలిస్ట్గా మిమ్మల్ని కూడా నేను ఒకటే కోరుకుంటున్నా. ఒక మాట చెప్పారు, మీరే అడుగుండాలా, సార్ దేనికి అడ్డుకొట్టారు? అప్పుడు మీరు నా దగ్గరికి వచ్చి దీనికి అడ్డుకొట్టారంట అని చెప్పొచ్చు. ఇప్పుడు మీరేమంటున్నారు? ఎమ్మెల్యే గారు అడ్డుకొట్టారని చెప్పారు, దానికి జవాబుగా కౌన్సిలర్స్ మాట్లాడలేదు. అసలు పాయింట్ కౌన్సిలర్స్ మాట్లాడలేదు అనేది కాదండి. అసలు పాయింట్ ఏంటంటే దేనికి అడ్డుకొట్టారు, ఏ పాయింట్ మీద మా మా కౌన్సిలర్స్ వ్యతిరేకించారు, ఏ పాయింట్ లేదని నేను చెప్తున్నా. లేదా మీరు నాకు చెప్పండి, ఇదిగో ఈ పాయింట్ మీద మీ కౌన్సిలర్స్ అడ్డుకొట్టారు, అభివృద్ధిని అడ్డుపడ్డారు మీరు చెప్పండి. నలభై రెండు లక్షలు మొన్న అర్జెంటుగా బిల్లు పెడితే జీతాలు కూడా సరిగా వాళ్ళకి ఇవ్వలేకపోయినా కూడా టౌన్ కోసం, జాతర కోసం క్లియర్ చేసిన ఘనత అడ్డుపడకుండా మా కౌన్సిలర్స్ వాళ్ళకి దర్శనం కూడా కల్పించకుండా చేసిన ఘనత తెలుగుదేశం. ఇది ఏం చెప్తారండి? మాట్లాడమనండి. ఏది ఏ అభివృద్ధికి మా కౌన్సిలర్స్ అడ్డుపడ్డారు మాట్లాడమనండి. ప్రతిదీ కౌన్సిలర్సే మాట్లాడాల్సిన అవసరం లేదు. ఆయన ఎమ్మెల్యే గారు తెలుగుదేశం తరఫున మాట్లాడారు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున నేను మాట్లాడుతున్నా.
సో కింద లెవెల్లో ఎవరన్నా చెప్తారు. మిమ్మల్ని అదే రిక్వెస్ట్ చేస్తుండ, ఒక మాట చెప్పినప్పుడు దాన్ని ప్రూఫ్ చూపించమనండి. నా దగ్గరకు వచ్చినప్పుడు చూపిస్తూ ఉంటాను కదా, మీరు కూడా నేర్చుకోండి. అభివృద్ధికి ఆటంకపడుతున్నారు, ఎక్కడ అడ్డుపడ్డారు సార్? ఏదైనా కాగితం ఆయన పిఏ ద్వారా ఏమైనా తీసుకోండి. మీరు ఏ పాయింట్లో అడ్డుపడ్డారో నా నా దగ్గర తీసుకొని రండి. చెప్పాను కదా, యాభై లక్షలు మొన్నంత నలభై లక్షలు యాభై లక్షల గవర్నమెంట్ ఇచ్చింది, పోయిన సంవత్సరం వచ్చింది. ఎక్కడ ఖర్చు పెడుతున్నారు? అసలు ఆ ముప్పై లక్షలు నలభై లక్షలు యాభై లక్షలు ఎట్లా వచ్చింది? రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఎలా వచ్చింది? జాతర రాష్ట్ర పండుగ అయింది కాబట్టి. రామకృష్ణ గారు అంతకుముందు పది సంవత్సరాలు ఉన్నారు ఎమ్మెల్యేగా. ఏ సంవత్సరం కూడా చంద్రబాబు నాయుడే ముఖ్యమంత్రి, ఏ సంవత్సరం కూడా దేవాదాయ శాఖ నుంచి ఒక్క రూపాయి రాలే. నిజమా కాదా? మరి పోయిన సంవత్సరం డబ్బులు వచ్చింది, ఈ సంవత్సరం డబ్బులు వచ్చింది, ఎవరి వల్ల వచ్చింది? జగన్మోహన్ రెడ్డి జాతరని రాష్ట్ర పండుగ చేశాడు కాబట్టి రామ్ కుమార్ రెడ్డి కోరిక మీద దానివల్ల డబ్బులు వచ్చినాయి. సద్వినియోగం చేయండి. అయినా నలభై లక్షలు పెట్టారు మున్సిపాలిటీ మీద బరువు. వారందరూ ప్రజలు ఎన్నుకోబడ్డ, ప్రజల చేత ఎన్నుకోబడ్డారు మీలాగే. వారికి వారికి ఇవ్వాల్సిన మర్యాద ఇవ్వాలి కదా, ఇచ్చారా? విఐపీలు అన్నారు, అందరు చూశారు కదా ఎవరు విఐపీలు ఎవరు కాదు, ఎమ్మెల్యేలా ఎక్స్ఎమ్మెల్యేలా చూసారా? సో వాటి జోలికి నేను కూడా పోవటం లేదు. అభివృద్ధికి ఆటంకం అంటే మాత్రం నేను ఒప్పుకోను. నేనే చెప్పినా ఇప్పుడు మరి ఆ స్కీమ్ ఉందో లేదో దాని గురించి తెలుసో లేదో మీ ద్వారా తెలియజేస్తున్నా. వెంకటగిరి పట్టణానికి అవసరం నూట పది కోట్ల ప్రాజెక్ట్, దాని మీద దృష్టి పెట్టండి.